చంద్రబాబు నాయుడు గారు తన ఈ కొద్ది కాలంలోనే అనేకమైన తప్పిదాలకు పాల్పడేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు అనేకమైన మోసాలు చేశారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో అనేకమైన హామీలు ఇచ్చి ఇవాళ ఏదో మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఈ హామీని నెరవేర్చేటటువంటి పరిస్థితి లేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశారు చంద్రబాబు నాయుడు గారు దానికి ప్రతిఫలం అనుభవించక తప్పదు అయితే ఏముందిలే ఏముంది ఇంకా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత కదా ముందు పబ్బం గడిచిపోయింది కదా రేవు దాటాం కదా చెప్ప తగలైపోతే మనకేమిటి అనేటువంటి ధోరణిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నటువంటి ధోరణి కనిపిస్తుంది నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను మీరు అమ్మఒడి పేరు తీసేసి దానికి తల్లికి వందనమని పెట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఈ సంవత్సరం కాదంట వచ్చే సంవత్సరం అంట ఇస్తారో ఎవరో వచ్చే సంవత్సరం నాకు తెలిసి వచ్చే సంవత్సరం కూడా ఇచ్చే ఆలోచన లేదు అలా వాయిదా వేసేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అలాగే గ్యాస్ మూడు సిలిండర్లు దానికి తిరోధకాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మహిళలకు బస్సు సర్వీస్ ఫ్రీ అన్నారు దానికి తిరోధకాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు అలాగే నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు దానికి మీరు ఇచ్చే పరిస్థితి పరిస్థితి చేస్తున్నారు పద్దెనిమిది ఏళ్ళు నిన్న ప్రతి మహిళకి ఈ నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేసింది దానికి మీరు తిరోధగాలు ఇచ్చారు ఆ తెలుగుదేశం ఒకసారి చూడండి ట్విట్టర్లో కానీ వెబ్సైట్లో కానీ వెనకాల ఉంటుంది సూపర్ సిక్స్ అని తీసేయండి అయ్యా బాబు అది ఉంటే మిమ్మల్ని మళ్ళా ముఖం మీద ఉమ్మేటటువంటి పరిస్థితి వస్తుంది ఇచ్చిన ప్రతి హామీని తుంగలో తొక్కుతున్నటువంటి మోసగాడు నారా చంద్రబాబు నాయుడు గారు నేను చెప్పా ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్న మొనగాడు జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ చెప్తున్నా అప్పుడు చెప్పా ఎప్పుడు చెబుతా రేపు కూడా చెబుతా ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవడానికి తప్పించేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి హామీని మోసం చేసి తుంగలో తొక్కే మోసగాడు నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని ఈ భూ సర్వే విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు యూటర్న్ తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించింది కరెక్ట్ అని నిరూపించేటటువంటి పరిస్థితికి నారా చంద్రబాబు నాయుడు గారు రావడం కూడా చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నా దానితో పాటుగా ఈనాడులో రాస్తున్నారండి అధికారం పోయింది అన్నీ బయటపడుతున్నాయి నెంబర్ టూ కోసం పోటాడుకుంటున్నారంట నువ్వు నేను నెంబర్ టూ నేను నెంబర్ టూ అని ఏ రాశాడు రాతలు అయ్యా ఈయనడేగా ఆయన చనిపోయాడు వాళ్ళ అబ్బాయి ఎవరు ఉన్నాడు ఆయన కిరణ్ అయ్యా కిరణ్ గారు అసలు మా పార్టీలో నెంబర్ టూలు ఉండరు నెంబర్ వన్నే నెంబర్ త్రీలు నెంబర్ టూలు ఈ ఉండరు మీ పార్టీలో ఉన్నారేమో ఉన్నారు కాదు నెంబర్ వన్ నెంబర్ టూ వాళ్ళ ఫారిన్ బాడీ ఒక ఆయన ఉన్నాడు నెంబర్ త్రీ మా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దేర్ ఇస్ నో క్వశ్చన్ ఆఫ్ నెంబర్ టూ ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే ఆయన వెంటే మేము అందరం ఉంటాం పని చేస్తాం ఎవరికి ఏ పని అప్పజెపితే ఆ పని చిత్తశుద్ధిగా చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం మాలో మాలో ఏదో గందరగోళాలు ఉన్నాయి అధికారం పోయింది గందరగోళం ఉంది ఈ పార్టీని చీతిమేద్దాం నలిపేద్దాం అని మీ నాన్నగారు నువ్వు చంద్రబాబు ప్రయత్నం చేసినా అయ్యండి అవోబు చాలా జరిగే ఇంతకుముందు ఈ పార్టీ పుట్టిన తర్వాత అనేక మంది అనేక రకాల కుట్రలు చేశారు అన్ని కుట్రలను ఛేదించుకొని ముందుకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఓటమి పాలైనా మీరు ఎన్ని కుట్రలు చేసినా అన్ని కుట్రలని ఛేదించుకొని బయటికి వచ్చేటటువంటి శక్తి సామర్థ్యం పైన భగవంతుడు రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చారు అనేక కుట్రలు జరుగుతాయి ఓటమి పాలైన తర్వాత మమ్మల్ని అనేక రకాలుగా చేయాలని చూస్తారు దేనికి భయపడడానికి మేము సిద్ధంగా లేవు అనేక మంది మీద త్రీ సేవలు సెవెన్లు పెట్టారు అనేక మంది మీద అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అబ్బాయిని కొన్ని మీ దుంపదేగా ఏదో సినిమాలో చూపిస్తారే గజ దొంగలను అరెస్ట్ చేసినట్టు టెర్రరిస్ట్లను అరెస్ట్ చేసినట్టు వెళ్ళి అదే బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి మా బ్రహ్మాండంగా ఒక వంద మంది రెండు వందల మంది పోలీసులు వెళ్ళి తీసుకొచ్చి ఏం చేశారు తుష్ పార్టీ ఒక నోటీస్ పంపించారు దాన్ని పిలిస్తే వచ్చేవాడుగా ఇంకా చాలా మంది మీద కేసులు పెడుతున్నారు కొత్త కొత్తగా మా మీద ఎప్పుడో తెలుగు తెలుగుదేశం ఆఫీస్ మీద రైడ్ చేశారని ఇప్పుడు తిన్నాడు సేవలు పెట్టేస్తున్నారు కనపడి మీద అందరి మీద పెట్టి ఏదో భయపెట్టాలనుకుంటున్నారు మీరు పెట్టే భయాలకు భయపడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ సిద్ధంగా లేరనే విషయాన్ని దయచేసి కలు తెలుసుకోండి ఇలాంటి యూ టర్న్లు మీరు తిప్పుతూ ఉండండి మీరు గిన్నీస్ బుక్ రికార్డుకి ఎక్కుతారు ప్రజలు మిమ్మల్ని ఛేదరించుకోవటం ప్రారంభించారు ఛేదరించుకుంటారు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చేపదలుచుకున్నా ఇంకా ఓకే